Welcome to News Focus. నేను మీ స్వా.
పలాస అర్బన్లో రోజు రోజు ఈ ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ట్రాఫిక్ రద్దీ ఎక్కువ అవుతుంది, ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. దాంతో ప్రజా జీవనానికి ఇబ్బంది అవుతుందని అవుతున్నందున అయితే మనం ప్రతిరోజు ఈ ట్రాఫిక్ వాహనదారులకి ఈ బిజినెస్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా తెలియజేయవలసింది ఏంటంటే, ప్రతిరోజు కూడా ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 వరకు, ఉదయం 7 గంటల నుంచి ఆల్ వెహికల్స్ ఏవి కూడా లోపలికి మన పలాస టౌన్లోకి రావడం లేదు. ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది అవుతుంది. అయితే వీళ్ళంతా కూడా 10 తర్వాత టౌన్లోకి ఆల్ వెహికల్స్ అలౌడ్, ఎక్సెప్ట్ ఎవరైనా సరే టోల్ గేట్ని అవాయిడ్ చేయడానికి అవుట్ ఆఫ్ స్టేట్ వెహికల్స్ ఏమైనా వస్తే మాత్రం వాటికి మాత్రం ఫైన్ వేస్తారు తప్ప మిగతా ఏ వెహికల్స్ కూడా ఫైన్ అనేది ఉండదు. రాత్రి 10 నుంచి మార్నింగ్ 7 వరకు, మార్నింగ్ 7 నుంచి అప్ టు ఈ రాత్రి 9 వరకు కూడా all vehicles not allowed, except any emergency gas, perishable goods, కూరగాయలు ఇలాంటివి ఏమైనా ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే 2 టు 4 ఆ ప్రాంతంలో అలౌ చేస్తాం. 2 టు 4లో కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది లంచ్ టైంలో, ఆ టైంలో అలౌ చేస్తాం. మిగతా టైంలో మాత్రం పర్టికులర్గా ఈ మార్నింగ్ పీక్ అవర్స్ అంటే మార్నింగ్ 8 టు 10 ఆఫీసులు, స్కూళ్ళు, కాలేజీలు అన్నీ ఉంటాయి. అలాగే అదే మాదిరిగా ఈవినింగ్ 5 టు 8 పిల్లలు స్కూల్ నుంచి 4 టు 8 ఈవినింగ్ పిల్లలు అందరూ కూడా కాలేజీలు, స్కూళ్ళు అన్నీ కూడా రిటర్న్ అవుతుంటారు కాబట్టి ఆ టైంలో ఈ యొక్క హెవీ వెహికల్స్ ఏవి కూడా లోపలికి అలౌ చేయడం లేదు. ఇటు నుంచి బెండి గేట్ నుంచి కానీ, అటు కోసంపురం వైపు నుంచి కానీ, ఇటు మొగలపాటు వద్ద నుంచి కానీ ఎక్కడ కూడా హెవీ వెహికల్స్ ఏవి కూడా అలౌ చేయబడవు. ఈ విషయం అందరూ కూడా ప్రజలు పలాస ట్రాఫిక్ పోలీస్కి సహకరిస్తారని దీని మూలంగా మేము విన్నవించుకుంటున్నాం. Thank you.